SK news Telugu ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం శెట్టూరు మండలం కంబాలపల్లి గ్రామంలో రైతు హనుమంతరాయుడిపై ఎలుగుబంటి దాడి చేసిన ఘటన చోటు చేసుకుంది. చింత చిగురు కోస్తుండగా పక్క పొదలో దాక్కొని ఉన్న ఎలుగుబంటి ఒక్కసారిగా వచ్చి దాడి చేయడంతో తీవ్ర గాయాల పాలయ్యాడు. గొర్రెల కాపరుల కుక్కలు వచ్చి ఎలుగుబంటిని వెంబడించడంతో ఎలుగుబంటి పారిపోవడం జరిగింది. అనంతరం గమనించిన పక్క పొలాల్లోని ప్రజలు హనుమంతరాయుడిని కళ్యాణదుర్గం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు ప్రథమ చికిత్స చేసి ఎలాంటి ప్రాణహాని లేదని తెలిపారు. అనంతరం ప్రజలు మాట్లాడుతూ ఇటువంటి ఘటనలు పలుసార్లు జరిగాయి. కనీసం ఇప్పటికైనా అటవీశాఖ అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఎలుగుబంటి వచ్చి కరిచింది, గాయాలైంది.
కంబాలపల్లి విలేజ్, శెట్టూరు మండలం. ఈ అబ్బాయి నాకు అల్లుడు అవుతాడు. మరి పొద్దునే 6:30 అట్లా చిగురు పీక్కొచ్చే కానీ తోటలో పోయినాడు. పోయినప్పుడు వాడు ఒంటరిగా అక్కడ నుంచి వంక ఉంది, ఆ వంక అంటే వస్తా అంటే ఆ అబ్బాయి దాన్ని చూసి అరిచినాడు. అరిచిన తర్వాత మానెక్కినాడు. మానెక్కితే వెంటనే పోయి అది పైకి ఎగిరి పీక్కొని ఉంది అనమాట.
పట్టుకొని.
పీక్కున్నప్పుడు ఇంకా అంతలోనే కుక్కలు పారిపోయినాయి. మా గొర్రెల దొడ్డి ఉంది మా దాని దగ్గర, పోయి కుక్కలు పీక్కు అది ఎప్పుడైతే పోయి మరిగినాయో విడిచిపెట్టి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయినాడు. ఇంక మాకు అప్పుడే తెలిసింది. అందరూ పోయి హాస్పిటల్కి పిలుచుకొచ్చినాం. దీన్ని చూసి అధికారులు కూడా స్పందించి దీన్ని పట్టించుకుంటారని కోరుకుంటున్నాం.